నా పేరు ఎడ్ల స్వరూప. మా గుర్తు ఉంగరం గుర్తు. గడప గడపకు చెప్పుతున్నాను.
ఉంగరం గుర్తుకు ఓటేసి
ఉంగరం గుర్తుకు ఓటేసి మాకు మీరు గెలిపించగలరు కోరుతున్నాము.
కోరుచున్నాను. నా వంతు
నా వంతు సాయము చేయగలుగుతాను.
ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారికి
తో
తోని పనులు చేయించుతాము. పల్లె ఊరును ఆదర్శంగా చేస్తాము, తీర్చిదిద్దుతాము.
హుసేన్పల్లి. మా భార్య పేరు ఎడ్ల స్వరూప, నా పేరు సుధాకరు. ఈ గ్రామానికి అందరి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున గడప గడపన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. నేను 15 సంవత్సరాలు 20 సంవత్సరాల కాడ నుంచి పార్టీకి అనుకూలంగా ఉంటూ, ప్రజలకు అనుకూలంగా ఉంటూ, ఎవరికి ఏ ఇబ్బంది అయినా మనం తీర్చుకుంటూ వాళ్ళ పనులు చేసుకుంటూ వస్తున్నాము. కావున మా అందరినీ ఇప్పుడు మా ఉంగరం గుర్తుకు ఓటు వేసి మమ్మలను గెలిపించగలరని ప్రజల అందరినీ కోరుచున్నాను.
మాది హుసన్పల్లె గ్రామం. హుసన్పల్లె గ్రామం. నా పేరు వైనాల గీత. నేను 6వ వార్డుకు నిలబడ్డాను. 20 ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను. ఈసారి నాకు ఛాన్స్ ఇచ్చిళ్ళు. గ్యాస్ గుర్తు. నన్ను ఊరు ఇచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.